జూన్ ఇరవై ఎనిమిది ఋణ విముక్తి. దేవుడు మనలను క్షమించాడు. విమోచన, క్షమాపణ కలిసి సాగుతాయి. క్షమాపణ అని తర్జుమా చేయబడ్డ మాటకు పంపివేయడం లేక ఓ రుణాన్ని రద్దు చేయడం అని అర్థం. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఓ కొత్త రాజ్యానికి బదిలీ చేయడమే గాక మనం మళ్ళీ దాసులుగా చేయబడకూడదని ప్రతి రుణాన్ని కొట్టివేశాడు. సాతాను దస్త్రాల్లో మనపై నేరం మోపేదేమీ మనకు దొరకదు. ఇటీవలి సంవత్సరాల్లో సంఘం క్షమాపణ అనే స్వాతంత్రాన్ని మళ్ళీ కనుగొన్నది. పాపులను దేవుడు క్షమించడం అనేది ఆయన కృపాకార్యం. మనకు క్షమించబడే అర్హత లేకుండింది, అలాగని క్షమాపణను ఆర్జించను లేము. మనం క్షమించబడ్డామని తెలుసుకోవడం వల్ల దేవునితో మనం సహవాసం కలిగి ఉండడం, ఆయన కృపను ఆస్వాదించడం మరియు ఆయన చిత్తాన్ని చేయ ప్రయత్నించడం సాధ్యమవుతుంది. క్షమాపణ పాపం చేయడానికి ఓ సాకు కాదు, సరికదా విధేయతకు అది ఓ ప్రోత్సాహం. మరియు మనం క్షమించబడ్డాం గనుక మనం ఇతరులను క్షమించగలం. క్షమించని దాసుని గూర్చిన ఉపమానం క్షమించలేని స్వభావం ఎప్పుడు దాస్యానికి నడిపిస్తుందని స్పష్టం చేస్తుంది. నేటి వచనం: దేవుని కృపా మహాదైశ్వర్యమునుబట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఎఫెసీ ఒకటి ఏడు. ఇవి కూడా చదవండి. మత్తయి పద్దెనిమిది ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు, కొలసి ఒకటి పద్నాలుగు, మూడు పదమూడు నుండి పద్నాలుగు వరకు, లూకా ఆరు ముప్పై ఏడు. చేయాల్సిన పని: ఎఫెసీ నాలుగు ముప్పై రెండు కంఠస్థం చేయండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. మీరు క్షమించవలసిన వారి జాబితా రాయండి. మీ జాబితాలో బహుశా ఒక్కరే ఉన్నారేమో. కానీ క్షమించడం అనే చర్య ద్వారా మీరు మార్చబడతారు మరియు దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.